బాయిలర్ చికెన్ తిని తిని ఎప్పుడో బోర్ కొట్టేసింది. ఇక నాటుకోడి అంటారా, అది కూడా ఈ మధ్య రొటీన్ అయిపోయింది. అందుకే ఈ మధ్య కాలంలో నల్లకోడి మాంసానికి డిమాండ్ పెరుగుతోంది. అందుకే వీటి పెంపకానికి కొంతమంది ఔత్సాహికులు మక్కువను కనబరుస్తున్నారు. నల్లకోడికి మార్కెట్లో ఉన్న డిమాండ్ను తెలుసుకున్న నిజామాబాద్ జిల్లాకు చెందిన రైతు గంగారాం 2 కోళ్లతో పెంపకాన్ని మొదలుపెట్టి ఇప్పుడు కోళ్ల పౌల్ట్రీని నెలకొల్పాడు.
నాటుకోళ్ల పెంపకం కూడా నేడు లాభదాయకమైన వ్యాపారంగా మారింది. ఒకప్పుడు గ్రామాల్లో చిన్న సన్నకారు రైతులు, భూమి లేని వ్యవసాయ కూలీలు ఈ నాటుకోళ్ల పెంపకాన్ని ఓ వ్యాపకంగా చేపట్టి తమ ఉపాధికి చేదోడు వాదోడుగా కొంత సొమ్ము సంపాదించుకునేవారు. అయితే ప్రస్తుతం నాటుకోడి మాంసానికి డిమాండ్ బాగా పెరగటంతో పెరటికోళ్ల పెంపకం సైతం నేడు ప్రత్యేక కుటీర పరిశ్రమలా మారింది. ఈ క్రమంలోనే Kadaknath కోళ్లు మార్కెట్లో ప్రవేశించి అందరి దృష్టిని విపరీతంగా ఆకర్షిస్తోంది. దీని డిమాండ్ను తెలుసుకుని కొంతమంది ఔత్సాహికులు ఈ కోళ్ల పెంపకాన్ని చేపడుతున్నారు. ఆ కోవకు చెందిన వారే నిజామాబాద్ జిల్లాకు చెందిన గంగారాం. ముప్కాల్ మండలం రేంజర్ల గ్రామానికి చెందిన వకీల్ గంగారాం Kadaknath కోళ్ల పెంపకాన్ని ప్రారంభించాడు. ఆదిలాబాద్ జిల్లాకు చెందిన పండరినాథ్ అనే వ్యక్తి నుంచి మగజాతి కోడిపుంజును 2500 రూపాయల చొప్పున, రెండు ఆడజాతి కోళ్లను 2000 చొప్పున కొనుగోలు చేశాడు. వాటిని తీసుకొచ్చి ముందుగా పెంపకం ప్రారంభించాడు. ఒక్కో కోడి 25 గుడ్ల వరకు పెట్టాయి.
ఒక 6 పుంజులు 4 6 పెట్టెలు తీసుకెళ్ళినా, 4 పుంజులు 6 పెట్టెలు తీసుకెళ్ళినా దీంతో ఇప్పుడు 60-70 కోళ్ళు తయారైనాయి వీటితోని. ఇక ఎందుకంటే ఇప్పుడు హెచ్చరి ఉంది కనుక ఇక్కడ గుడ్లు పెట్టాము. ఇక్కడ పెట్టిన గుడ్లతోనే ఈ పిల్లలు తయారైపోయినాయి. ఈ కోళ్ళతోనే గుడ్ల కోసం ఇంకో బీటర్ తీసుకొచ్చిన, ఇంకో బీటర్లో వేసుకుంటే మన పిల్లలు వస్తాయి. కొంత మిషన్లో కొంత ప్రాబ్లం అవుట్లా కొంచెం లేట్ అయిపోయింది. కానీ మళ్ళీ మిషన్ కూడా బాగా అయిపోయింది, ఇప్పుడు పని చేస్తుందని నా ఆలోచన ఉంది. ఇప్పుడు గుడ్లు కూడా మిషన్లో పెట్టుకుంటాము, దాంతో పిల్లలు వెళ్తాయి మనకు. ఆ పిల్లలతో ఇంప్రూవ్ చేయాలని ఇంకా ముందు సాగాలని చెప్పి నా ఉద్దేశం ఉంది. దీంతో లాభాలు ఏంటంటే ఆరోగ్యానికి మంచిది. ఇక ఒకళ్ళు అమ్ముకున్న మనకు ఇప్పుడు తర్వాత ఫాయిదా రావచ్చు అని చెప్పేసి నా ఆలోచన ఉంది.
ఈ జాతి కోళ్లలో పొదుగుడు లక్షణం తక్కువ. అందుకే 80,000 ఖర్చు చేసి ఇంక్యుబేటర్ను కొనుగోలు చేశాడు గంగారాం. హేచర్ యంత్రంలో గుడ్లను పొదగ్గా ఒక రోజులో గుడ్ల నుంచి పిల్లలుగా వృద్ధి చెందాయి. రెండు Kadaknath కోళ్లతో పెంపకం ప్రారంభించిన గంగారాం ఇప్పుడు 80 కోళ్లతో పౌల్ట్రీ ఫామ్నే నిర్మిస్తున్నాడు.
Kadaknath కోడి ఇది ఎక్కువ గుడ్లు మంచిగా బాగానే పెడితే అది పొదుగది. దాన్ని హెచ్ఆర్లో వేసి పిల్లలు తీయటమే. మళ్ళీ దీని గుడ్డు కూడా చాలా ప్రోటీన్ దీంట్లో ఉంది. మన దేశ కోడి కంటే బైలర్ కోడి కంటే చాలా ప్రోటీన్ దీంట్లో ఉంది ఈ గుడ్డు. ఈ గుడ్డు గర్భవతులు కానీ ఇంకా కీళ్ళ నొప్పులకు కానీ షుగర్కు కానీ ఇవన్నిటికీ ఉపయోగపడుతుంది ఈ గుడ్డు. కానీ మంచి దీనికి బలం ఇచ్చే శక్తి ఉంది ఈ కోడిలో.
Kadaknath కోడి మాంసం అంత ఆరోగ్యకరంగా ఉండటానికి కారణం ఈ కోడి శరీరంలో చాలా తక్కువ కొవ్వు ఉంటుంది. ఈ కోడి మాంసంలో 25% మాంసకృత్తులుంటాయి. బ్రాయిలర్ కోడి మాంసంతో పోలిస్తే Kadaknath కోడిలో కొలెస్ట్రాల్ శాతం కూడా చాలా తక్కువే. పైగా దీని మాంసంలో 18 రకాల అమైనో యాసిడ్స్, విటమిన్లు, calcium, phosphorus, iron, nicotinic acids ఉంటాయి. అందుకే ఈ కోడి మాంసం ఇప్పుడు దేశవ్యాప్తంగా ఫేమస్ అవుతోంది. హైదరాబాద్లో కిలో బ్లాక్ చికెన్కు 1000 రూపాయల ధర పలుకుతోంది. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ చికెన్ను గ్రామీణ ప్రాంత ప్రజలకు తక్కువ ధరకు అందించాలనే ఉద్దేశంతో Kadaknath కోళ్ల పెంపకాన్ని ప్రారంభించానంటున్నారు వకీల్ గంగారాం.
దీన్ని తిన్నా కనుక ఇది నాకు అనుభవం ఉంది. దీని గుడ్లు కానీ ఈ కోడి కానీ ఇది చాలా ఉపయోగంలో ఉంది. ఈ కోడి మంచి ప్రోటీన్గా ఉంది. ఈ కోడి అన్ని కోళ్ళ కంటే ఇది పెంచి ఉంచాలన్న ఉద్దేశంతో నాకు దీనికి కావాలని చెప్పేసి తెచ్చుకున్నా, ఇది పెంచుతున్నా. ఇక్కడ ఒకవేళ ఇంప్రూవ్ అయితే చాలా మందికి ఇది మంచి ప్రోటీన్గా ఉందని నా ఆలోచన ఉంది. ఎందుకంటే దీన్ని నేను టెస్ట్ చూశాను కనుక ఇది మంచి ప్రోటీన్గా ఉంది కనుక ఇది గుడ్లు కానీ దీని కోడి కానీ మాంసం కానీ చాలా బాగుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన కోడి తిన్నా కానీ దానికి కౌసు ఉంది, దానికి మళ్ళీ ఒకటి నాటుకోడికి మన కొవ్వు శాతం కూడా ఉంది. దీనికి కొవ్వు శాతం లేదు, మళ్ళీ కౌసు కూడా లేదు దీనికి. మళ్ళీ దీని మాంసం కూడా నలిపే ఉంది, మంచి టేస్ట్ ఉంది. మళ్ళా.
ఆరోగ్యానికి, ఆదాయానికి Kadaknath కోళ్ల పెంపకం లాభదాయకమంటున్నారు గంగారాం. అందుకే వీటిని అభివృద్ధి చేసి అందరికీ అందుబాటులోకి తీసుకువస్తానంటున్నారు.